Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి E C C election code of conduct ఇచ్చినటువంటి ఆదేశాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. అంటే ఇప్పుడు వరకు ఏవైతే వర్క్స్ ఒక నాలుగు ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు వరకు ఏవైతే on going Nadu Nedu Nadu Nedu works already start చేసి ఉన్నాయో అవి చేసుకోవచ్చునండి. అయితే కొత్తగా ఏవైతే ఉన్నాయో నాడు-నేడు ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అవి వెంటనే నిలిపివేయాలని తెలిపింది. దాంతోపాటుగా బోర్డ్స్ బోర్డ్స్ ఏవైతే ఇచ్చిందో కొన్ని బోర్డ్స్ అనేవి వచ్చాయి. ఆ వచ్చిన బోర్డ్స్ని ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంటే అలానే ఉంచమని చెప్పడం జరిగింది. ఏవైతే not fixed till ఇప్పటి వరకు ఏవైతే ఫిక్స్ చేయలేదో వాటిని వెంటనే ఆ స్టోర్స్లో ఉంచుకోమని చెప్పిందండి. దాంతోపాటుగా display boards ఆ display boards గురించి చెప్పుకున్నామండి. దాన్ని ఆల్రెడీ ఆ ఫిక్స్ ఏవైతే చేశారో దాన్ని పేపర్తో కవర్ చేయమన్నది. పేపర్ అంటే మనకి న్యూస్ పేపర్స్ ఇవి కాదండి, white plain paper or any colour with plain plain ఉండేటువంటి ఏదో ఒక పేపర్తో దాన్ని కవర్ చేయమని చెప్పింది. Next drinking water system drinking water system ఇచ్చాక దానిపైన మనకి ఆ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫొటోసు ఉండడం జరిగిందండి. ఆ ఫొటోస్ని కవర్ చేయమని జరిగింది. దాంతోపాటు లోగోస్ కానీ ఇమేజెస్ కానీ నవరత్న లోగో కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని కూడా కవర్ చేయమని చెప్పింది. దాంతోపాటు tabs విషయానికి చూసినట్లయితే మనం ఆ tabs అనేవి పిల్లలకి అనేది ఇవ్వడం జరిగింది. ఆ tabs పైన నవరత్నాల లోగో అనేది ఉండడం జరిగింది. సో దానిని కవర్ చేయమని చెప్పడం జరిగింది. నవరత్నాల లోగో ఆన్ tabs tabs పైన నవరత్నాల లోగోస్ని కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ట్యాబ్స్ని రీబూట్ చేసేటప్పుడు మనకి నవరత్నాల లోగో రావడం అనేది జరుగుతుంది. మనకి స్కూల్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి tabs రెండు రకాలు, అంటే రెండు సంబంధించిన కంపెనీస్ అనేది ఇవ్వడం జరిగింది. Acer tabs, Samsung tabs already వీళ్ళతో మాట్లాడడం జరిగింది. సిస్టమ్ రీబూట్ చేశాక నవరత్న లోగో రాకుండా చేసే విధి విధానాల్లో కూడా వాళ్ళు బిజీగా ఉన్నారు. సో ఇది కూడా కొన్ని రోజుల్లో మనకి క్లియర్ చేస్తారు. ఈరోజు అప్డేట్ ఇదండి. మనకి ఇది ఎవరిచ్చారంటే కాటమనేని భాస్కర్ ఐఏఎస్ గారు స్కూల్ డిపార్ట్మెంట్ నుండి అందరి ఎంఈఓస్కి అలాగే డిఈఓస్కి కూడా మనకి వీడియో కాన్ఫరెన్స్ రెఫరెన్స్ ద్వారా ఈ యొక్క డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇది ఒక ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగిందండి. Thank you thank you one and all.